సార్లు చెప్పాను, నైమిషారణ్యంలో అదో శివన్న సారు కులం బెస్తవారు సూత మహర్షి శౌనకాది మహర్షులకు ఆయన పదహారేండ్లు, మూడు వేల ఏండ్ల పైబడి పదివేల ఏండ్లు కలిగినటువంటి మహర్షులకు భారత భాగవత రామాయణ కథలు వినిపించాడు. అలాగనే వ్రతాలు చెప్పుకుంటూ సత్యనారాయణ వ్రతాన్ని మించి లేదు అని ఇప్పుడే ఉపద్ఘాతంలో ఇచ్చాను. కథలు పెడతావా? ఉపద్ఘాతంలో ఇచ్చాను. కాశీలో ఒక బ్రాహ్మడు వేద వేదాలు నేర్చుకున్నాడు. కానీ నిన్న ఒక సమారాధన పోతే ఓ బ్రాహ్మడు పాపం కల్లూరులో తత్తురు అతంది పూజలు చేస్తున్నా అంటే ఏం జరగలేదు, ఎక్కడన్నా చూపి అంటే నువ్వు ముందు రా, సత్యనారాయణ వ్రతం చూడు, బుద్ధి పుడితే మనదే చూపియొచ్చు రా అన్న. వాడు రాలే, వాని దుర్దశ. అంటే ఈరోజు ఎట్లొస్తాడు? పౌర్ణమం డబ్బు డబ్బు మనుషులు. మోక్షం ఎవరికి కావాలి? ఎవరికి కావచ్చు? ఆ శౌనకాది మహర్షులకు అనేక కథలు చెప్తున్నాడు. అందులో సత్యనారాయణ వ్రతం యొక్క గొప్పతనం ఇది కథ. ఒక బ్రాహ్మడు కాశీలో నిన్నాడు. వేద వేదాంగాలు నడిచాయే కానీ నేర్చాడే కానీ భుక్తికి జరిగేది కాదు. వెంకటేశ్వరమ్మ మీరు అక్కడ చేరితే నువ్వు రమాదేవి మాటలు నువ్వులే ఎక్కడికన్నా బా, అదెల్లా కావాలి ఇంకా పా వెనక్కువ. వాస్తవానికి ఇప్పుడు చూడు డైవర్ట్ అయిపోయా. ఈ వ్రతము గురించి చెప్తూ ఉన్నాడు సూత మహర్షి శౌనకాది మహర్షులకు. సత్యనారాయణ వ్రతంలో గొప్పతనం మొదటి కథ. బ్రాహ్మడు వేద వేదాంగాలు నేర్చాడు కానీ భుక్తి గడచడమే కష్టమైంది. కాశీ వెలపట ఏదో ఓ బాయి ఇప్పటికీ ఉన్నాయి అట్లా కాశీలో, ఓ చెట్టు, మర్రి చెట్టు నీడ, అక్కడనే ఓ కుటీరం వేసుకున్నాడు. జరగడం కష్టమైంది. ఆయన్ను ఎవడో ఒకడు పురోహితానికి పిలిచాడు, నాగరాజు లాంటి వాడు. పోయినాడు, చేయించాడు. స్వామి సత్యనారాయణ స్వామికి బాగా మొక్కు, ఆ పొడి గుడిసేది ఇంత విద్వత్తు గల వాడిని రాణిస్తావు. పోయి అక్కడక్కడ అడుక్కొచ్చి నీ బియ్యం నూకలు గోధుమ నూకలు కూడా కాదు, బెల్లం దంచి నివేదన చేసి ఏం అరటి పండ్ల పాపం బీదవాడు సత్యనారాయణ వ్రతం చేశాడు. అంతే.
దానికి ఇద్దరు ముగ్గురు వైశ్యులు వచ్చి చూడడం, అలా ప్రచారం కావడం, కాశీనగరంలో ఆయన విద్యలు అద్భుతంగా రాణించడం జరిగింది. ఇది మొదటి కథ. అక్కడ ఎంతన్నా పెంచి ఉండని అలా చిన్న పురి గుడిసెను ఇల్లు వేయడం, మేము మేడలు లేపడం, దినం అక్కడ వచ్చి ఆ మర్రి చెట్టు కింద కూర్చొని నీళ్లు తాగి సేద తీర్చుకుంటూ స్వామి ఏదో మంత్రాలు చెప్తుంటే ఇంటూ ఓ కట్టెలవాడు, స్వామి ఈ వ్రతం ఏదంటే సత్యాడు, ఏం చేస్తున్నా అంటే చేయమన్నాడు. సులభంగా చేయొచ్చుడా అన్నాడు. అంతే, వాడు కట్టెల డిపో పెట్టినాడు. టింబర్. నేను సుంకిరెడ్డి బంధువుల దగ్గరికి పోతే ఇరవై నాలుగు వేలు అది పద్దెనిమిది వేలకు ఇచ్చారు. మీరు ఎవరన్నా ఇయ్యగలరా? మీ శక్తి ఎంత అంటే రూపాయి. దానికి నేను పెట్టాలి. రూపాయి చిల్లరన్న పాలకు వస్తుంది కదా. దినం పది రూపాయలు రూపాయలు వాడు పెద్ద డిపో పెట్టాడు, షావుకారు అయినాడు. ఇది మొదటి అధ్యాయ కథ. ఒక బ్రాహ్మడు, ఒక కట్టెలవాడు, ప్రయోజనం కూడా. నాయనా ఓ టెంకాయ కొట్టు, ఇంత ప్రసాదం పెట్టు, నాకు కొంత రెస్ట్ వస్తుంది. ఊకుడు కథలు అయితే ఎంత చెప్పు, అసలు నవగ్రహాలదే పీడ దిగాలయ్యా మనకు. దానికి నేను ప్రాముఖ్యం ఇస్తా. కొందరు ఏం చేస్తారు, నరసింహయ్య అని మా వెల్లాల వాడు వెదురుతూ క్షీరాభిషేకం చేయిస్తున్నాం కదా, అభిషేకం చేసేటప్పుడు నమ్మకం మొదలెత్తుతాడు, పదకొండు నమ్మకాలు చేస్తాడు. అభేదం ఉండవచ్చు. శివుని స్పర్శ ఎందుకు రావాలి అక్కడ? అది విష్ణువు యొక్క గొప్పతనం. అట్లా కొందరు ఉన్నారు. వాళ్ళకి నవగ్రహాలు ఏందా, సూర్యాయ నమః, చంద్రాయ నమః, ఆ దిశకే ఇస్తాడు. ఎవరు వ్రతం డబ్బు కొన్ని మూడు వేలు పెట్టుకున్నాడు అనుకో, వానికి సూర్యాయ నమః, మధ్యనాయన, చంద్రాయ నమః, ఇట్లా బుధాయ నమః, అంగారక గ్రహాన్ని బుధాయ నమః, ఇంతకు తప్ప చేయించరు. అష్టదిక్పాలకులనే ఇంద్రాయ దేవతాభ్యో నమః అని ఆఖరు ఇంద్రాయ నమః, అగ్నయ నమః, యమాయ నమః, అక్కడే అభిషేకాలు పెట్టుకుంటారు. ఎంతవరకు ఔచిత్యము అని బెల్లాలవాడు కాబట్టి ఈ ఊళ్ళో బాబా ఉన్నాడు, సత్యసాయి బాబా. ఆయనకు ఆయన గురువు. ఆయనే వాడిని తెచ్చి కొంత పరిచయం చేసి ఇచ్చినాడు. ఇస్పేరాకులు దండిగా గట్టివాడు ఈయన.
ఆయన తెచ్చి బుడ్లు వేసాడు. వెల్దుర్తి డోను కూడా కాదు, వెల్దుర్తి. సరే, నమ్మిన వాళ్ళు నమ్మారు, మేడలు కట్టుకున్నారు, సంపాదించుకున్నారు, బూడిద తీసేస్తారు. అంటే అంటే ఈయన్ని కట్టి పెట్టింటారు, ఆ బూడిద వచ్చి పడుతుంది. ఓం తత్సత్. ఇక్కడికి నాయనా నైవేద్యం ఇచ్చావా? రెండో కథ ఇది, మూడు అధ్యాయాలకు సంబంధించి. మూడు అధ్యాయాలు కూడా నాకు పని లేదు. ఒకటి రెండు మూడు లాస్ట్ వేరే అధ్యాయం, ఇది పెద్దది. సాధు అనే వైశ్యుడు సముద్ర వ్యాపారం చేసేవాడు. ఆయనకు చాలా కాలం సంతానం లేదు. సముద్ర తీరంలో బాగుంటుంది, నదీ తీరాల్లో కానీ క్షేత్రాల్లో కానీ. ఇప్పుడు ఇక్కడ చేసినంత పుణ్యం నీ ఇంట్లో నేను చేయిస్తే రాదు, రాబోదు. సముద్ర తీరంలో చేయిస్తున్నాడు ఓ బ్రాహ్మణుడు అద్భుతంగా. ఈయన కొంత పడవ లేట్ అయింది, రావాలా విదేశాల నుంచి, కూర్చొని ఇక్కడ పోయినాడు. చూశాడు, ఏం వ్రతం అన్నాడు. సత్యనారాయణ వ్రతం. దీని ప్రభావం ఏది? నేనేం చెప్తున్నాయనా, పేరు సాధువు, గడ్డం ఉంది, ఏది కోరిక అదే. నాకు అరవై ఏళ్ళు వచ్చినాయి, నాకు పిల్లలు లేరు, సంతానం ఇస్తాడా మీ స్వామి అన్నాడు. ముక్కోరా అవతలు, నాకు సంతానం ప్రసాదిస్తే నేను మహాఘనంగా, ఘనాతి ఘనంగా నీకు వ్రతం చేస్తానని ముక్కున్నాడు. తథాస్తు అన్నాడు. అదృశ్య రూపంలో ఆయన అనుకుంటే ఎంత, అదే ముట్టు నిలిచింది. విదేశాల నుంచి తిరిగి వచ్చే వాళ్ళకే చెప్పింది భార్య, గర్భం నిలిచింది, నువ్వు ఇక్కడ నాలుగైదు రోజులు ఆ పడవ కొరకు వేచి ఉన్నాడు అంతే. తిరిగి వచ్చే వాళ్ళకే ఐదు నెలలు పట్టేది అప్పుడు, ఐదు నెలల గర్భవతి. అబ్బా ఏమండి గర్భం నిలిచింది, నాకు కూడా నలభై ఐదేళ్ళు ముట్టుడిపోయే వయస్సు, ఆ స్వామి ఏదో గొప్పవాడు, వ్రతం చేస్తాము. గర్భంలో ఉన్న శిశువు బయటికి వస్తే కదా బతికి బట్ట కడితే మళ్ళీ చేస్తాం ఘనంగా. సత్యనారాయణ స్వామి ఓకే అన్నాడు. దానికి కూడా బిడ్డ పుట్టింది ఎర్రగా.
ఆ పిల్ల కళలు ఉట్టి పడుతున్నాయి ఆ వయస్సులో అరవై. కళావతి అని పేరు పెట్టారు. సాధువు భార్య పేరు లీలావతి, హిరణ్యకశిపుని భార్య పేరు అదే కళావతి అని పేరు పెట్టారు. నామకరణం వచ్చింది. ఏమండి సత్యనారాయణ చేస్తామా అంటే, ఓ పుట్టిన ప్రతి బిడ్డ బతకొద్దా, బతికి బట్టగట్టదా, నామకరణం అంటే ఇంత కష్టం కాదు. కొంచెం లోభి మా నాగరాజులే కాదు. అందుకని సరే సత్యనారాయణ స్వామి మళ్ళీ చూసుకుందాంలే. సరే ఆ పిల్ల పెరిగా పెద్దదా, ఎన్నేళ్ళు వచ్చా, పదహారేళ్ళు వచ్చా, యుక్త వయస్సుకు వచ్చా, చాలా రూప. ఏమండి పెళ్లి చేస్తాం, సరే చేద్దాం. కంచీపురం పోయి ఈ సృష్టి గారు ఆయనది మన ఆంధ్రదేశమే అనుకుందాం మంచిది. కంచీపురం పోయి అక్కడ వైశ్య సంఘం గొప్పగా ఉండేది, బ్రాహ్మణ సంఘం. పోయాడు. యుక్తిపరురాలైన కోడలు కావాలని. ఆ సమయంలో సంఘటన జరిగింది. ఒకడు నెత్తి మీద బియ్యము మూట పెట్టుకొని సరికి సరి ఎవరైనా నూనె ఇస్తారా, బియ్యానికి సరి నూనె ఇస్తారా అంటే బియ్యం ఓ పడి తీసుకొని ఇట్లా చేస్తే పగిలిపోతాయి, ఇంకెత్తు వచ్చింది నూనె అక్కడికి. ఏడు వంతుల బియ్యం ఇస్తే ఒక వంత నూనె. అప్పుడు అంతే, ఇప్పుడు అట్లా తిరుగుతున్నాడు. మీరేం తిక్కోడా, రెండు వంతులు ఇవ్వచ్చు, మూడు వంతులు, ఏడు వంతుల బియ్యం ఎవడిస్తారు? ఒక ఆమె మన రోంతక్ మన తెలియన బాబా రమ్మని నేను ఇస్తానని, నేనే పాత్రతో నూనె ఇస్తాను, నువ్వు అదే పాత్రతో బియ్యం ఇవ్వాలి. సరే, పెద్ద తాంబూలం తెచ్చింది, బెత్తడెత్తుంది, ఎడల్పింతుంది, తాంబూలంలో నూనె పోసింది. ఎంత నూనె వచ్చింటుందో చూడండి.
ఏడో వంతు ఒకటికి బియ్యానికి ఏడు వంతులు నూనె వెయ్యాలి, ఏడు వంతులు కొట్టుకుంది, ఒక్క వంతు బియ్యం ఇచ్చింది తుడిపిచ్చి, అవి ఇట్లొస్తుంది పడిపోతాయి. ఒక వంతు ఎంత తెలివి పదాలు. అబ్బా ఇలా కోడలు అనుకొని ఖాయం చేసుకొని పోయినాడు. పెళ్ళి చేస్తున్నాడు. అప్పుడు మా లక్ష్మి లాంటి మెతక పాపం లీలావతి, ఏమండి ఇప్పుడన్నా వ్రతం చేస్తామండి, సిగ్గుపోతుంది నాకు తోటి వాళ్ళలో అన్న. తలనొప్పి తెస్తుంది ఎందుకే, అరే వాడు ఎంత ప్రయోజకుడు అంత చూసుకొని చేస్తానులే కలిసి ఇంటి మటుకు చేసుకుందాం లేవే ఏం అన్న. అప్పటికి ఇంకా సత్యాన్ని నా కోపం వచ్చినాడు. సత్యానంద స్వామి ఇంతకాలం ఓపిక పడతాడు, మీరు రూపాయలు వేస్తే నేను చేయించానే రెండు అభిషేకాలు, వాళ్ళు వేసిన వెయ్యి రూపాయలు తప్ప మీరు వేసింది ఆరు వందలే, ఆరు వందలకి ఏనా కొడుకన్నా ముప్పై మందికి కానీ అభిషేకాలు చేయిస్తాడా, రూపాయి కాదు కదా అని పిసినాకితనం అన్నాడు. స్వామికి ఆగ్రహమైంది. వాళ్ళు మలేషియాకు చూసినావా దినుసులు ఇక్కడ అరుగు వండి అక్కడ ప్రియంగా పోవాలి, మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడ అరుగు వండి ఇక్కడ ప్రియమైనది వేసుకురావాలి పడవలో వ్యాపారం. మలేషియాకు బియ్యము అది ఇది తీసుకొని పోయినాడు. దిగాడు, గుడారాలు వేశాడు. సత్యనారాయణ స్వామి చివరి పరీక్ష. అయ్యా శెట్టి గారు, ఇదే దేశం భారతదేశం, ఏమి సరుకు ఏమున్నాయి, నీకేం బాపనాయ పంగనామాలు. సత్యనారాయణ స్వామి నల్లగొన్నాడు. పిచ్చి బాపనాయ, ఏముంటే నీకేం పని, ఆకులు అలములు ఉన్నాయి అన్నాడు. తెలియాడి ఏమా లోపల చూస్తే ఆకులు అలములు. అప్పుడు స్వామి నా తప్పయింది, ఊరికి పోయినాక నీకు సత్యనారాయణ వ్రతం ఘనంగా చేస్తాను. సరే అక్కడికి ఓపిక పెట్టాడు. మళ్ళీ యథార్థంగా సరుకు వచ్చింది, ఉన్నాయి. వీడు వీడి మాట నమ్మడానికి లేదు, మళ్ళీ ఒక చురికేస్తామనుకున్నాడు. అనుకొని నలుగురు దొంగల్ని పంపించి రాజ ఖజానాలో ఆభరణాలు అన్నీ ఉంటాయి, ఆభరణాలు తీసుకొని రాపండి అన్నాడు. అవి తీసుకొచ్చి మన సాధువు గుడారాలు వేశాను. తెల్లవారితే ఆభరణశాలలో లేవు. అవెల్లా ఎత్తుక్కుంటూ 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 వచ్చి కొత్తోళ్ళు ఎవరు చేరినారబ్బా, పడవ నిన్ననే వచ్చింది మన శెట్టి గారు. ఇక్కడ ఎత్తుకుతే అది దొరికినాయి. అయ్ వ్యాపారానికి వచ్చి మా మావే దొంగతనం చేస్తారు అని జైల్లో పారేశారు. పోయిందా. కొన్ని ఏళ్ళు గడిచింది. కొత్తగా పెళ్ళైన బిడ్డ అల్లుడు జైల్లో. స్వామి మహా తప్పైపోయింది, అష్ట కష్టాలు పడుతున్నాం సత్యనారాయణ, నిజంగా సముద్రం దిగుతూనే నీకు ఆ రోజు సముద్రం దగ్గరనే నీకు తప్పక అద్భుతంగా వ్రతం చేస్తానని ముక్కుంటే కా రాజులు కలకు పోయి వాడు సాధువు పేరు మంచివాడు, వాడు కాదు దొంగతనం చేసింది, వేరే వాళ్ళు పరిగెత్తిపోతే ఆయనకేశారు అని చెప్పి ఆయన తప్పు లేదంటే అప్పుడు వాళ్ళని పిలిపించి గడ్డాలు మీసాలు అన్నీ తీయించి వాళ్ళకు వస్తువాహనాలు ఇచ్చి సగౌరవంగా వాళ్ళ వస్తువులలో అమ్ముకునేట్టుగా ఈ వస్తువులు తీసుకునేట్టుగా చేసి సాగనంపినాడు మహారాజు. ఇప్పుడు చెప్పాలి, పోయేటప్పుడు వస్తువులు అమ్ముకున్నారు, కొత్తవి కొన్నారు. మళ్ళీ సత్యనారాయణ పరీక్షించడానికి వచ్చి ఇప్పుడు చెప్పాలి ఆ కథ. పరీక్షించడానికి వచ్చి ఏం శెట్టి గారు లోపల ఏమున్నాయంటే ఆకులలు ఉన్నాయి, తెల్ల. మళ్ళీ మొక్కుంటే అన్నీ వచ్చాయి. సముద్ర తీరం చేరినారు. ఇక్కడ ఆ స్వామి మహిమతో ఓ రోజు దొంగలు పడి కంప్లీట్ ఏడంతస్తుల భవనం అన్నీ దోచుకుపోయినారు. కట్టుబట్టలు కూడా లేవు, అన్ని కట్టుబట్టలు తప్ప ఇంకేం లేవు. వాళ్ళు భిక్షం ఎత్తుకోవాల్సి వచ్చింది బీచ్లో. లీలావతి కళావతి. ఓ బ్రాహ్మడు ఇట్లనే వ్రతం చేస్తుంటే అక్కడ పోయినారు. స్వామి మాకు రెండు బియ్యము అవి సమకూరిస్తే వ్రతం చేస్తాం ముక్కున్నాడు. సమకూర్చాడు. సత్యావ్రతం చేస్తానంటే ఇచ్చేవాళ్ళు ఉంటారు దాత, తెచ్చి వ్రతం మొదలెట్టారు. అయిపోవచ్చింది, కథ కూడా అయింది. అక్షింతలు వేసి నమస్కారం చేసి ఇంకా సెలవు తీసుకోవాలి. ఆ సమయంలో అమ్మ లీలావతమ్మ గారు, ఆరేళ్లకు మన పెద్ద శెట్టి గారు వచ్చారు, అల్లునితో సహా మన ఓడు వచ్చిందమ్మా అన్న.
ఆమె కొంత పూర్తి చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆమె పోతుంది లీలావతి. కళావతి మొగుడిని చూడక ఆరేండ్ల అని డబ్బున తీర్థప్రసాదాలు తీసుకోకుండా పోయింది. పడవ వస్తుంది, కళ్ళ ముందరనే ఉడక్కని మునిగింది. ఎందుకంటే తీర్థప్రసాదాలు తీసుకోవాలి, తీసుకోలే. ఇప్పుడు మారన్న కుటుంబం వచ్చింది నాకు తెలుసు, సారికి పండిస్తానంటే తీసుకోడు. ఆ ఫలితం బయట తెచ్చిన శిశువు వాణ్ణి కొడుకును బతికిచ్చానే ఆ తెలివిలే పడవ మునిగింది. అంతలో ఏమే పడవ మునిగిపోయామా పోయా పోయింది. ఇదంతా స్వామి మాయ. ముందు తీర్థం తీసుకోమని ప్రసాదం కండేసుకొని తీర్థం తాగుతూనే లేదు పడవ దిగినారు. ఈ ఉపద్రవం ఏమని ఇంకా ఉపద్రవాలు. అప్పుడు సముద్ర తీరంలోనే వైశ్యుడు ఆయనకేమి ఎంత ఆదాయం వచ్చింది స్వామి అనుగ్రహంతో. ఈసారి ఘనంగా చేసిందే కాకుండా ప్రతి ఏడు నియమం తప్పకుండా నదీ తీరాల్లో సముద్ర తీరాల్లో అనేక సత్యనారాయణ వ్రతాలు చేయించినట్టు ఆ సాధు చరిత్ర చెప్తుంది. ఇది మూడు అధ్యాయాలు. కానీ నాయనా అన్నీ చేయాల. టెంకాయ కొట్టు, నైవేద్యమే. ఇంకొక కథ ఉంది. సంపూర్తిగా చేయిస్తే ఇట్లా చేయించాల, కావలిస్తే కథను ఉటంకించు, తప్పు లేదు. పూజలో లోపం ఉంది. అయిపోయిందా నాయన నైవేద్యమే? పండు పెట్టు, అన్నీ పెట్టురా. నాకన్నా ఒక బ్రాహ్మణ చరిత్ర వచ్చింది, ఒక కట్టెలవాణి శూద్రుడి చరిత్ర వచ్చింది. వైశ్యుల కథ చాలా పెద్దగా ఉంది సత్యనారాయణ వ్రతం. చిట్ట చివరిది ఒక రాజు కథ వస్తుంది, శ్రద్ధగా వినండి. ఏందైనా సుజిత్తు అయిపోయిందా?
అయిపోయింది.
కళింగ రాజ్యాన్ని తుంగధ్వజుడు అనే రాజు పాలిస్తున్నాడు. ప్రజారంజకంగా పాలించేవాడు. ధర్మం నాలుగు పాళ్ళ నడిపాడు. ఒకరోజు అడవులకు వేటకు పోయాడు. వేటాడినాడు. బాగా ఆకలి అవుతుంది, దప్పి అవుతుంది. చూస్తే అక్కడ కోలాహలంగా ఉంది. ఒక చెట్టు కనపడింది. అప్పుడు బావులు, దిగుడు బావులు పోయి మొహం కడుక్కున్నాడు, మొహం తుడుచుకున్నాడు, నీళ్లు తాగాడు. ఏమిరా గొల్లపల్లె, ఏం చాలా వేడుక చేస్తున్నది, ఏమి ఇంత సత్యావ్రతం జరుపుతున్నాం మహారాజా, ఇంకా పది నిమిషాల్లో ముగుస్తుంది, తీర్థప్రసాదాలు తీసుకొని పండి, గొప్ప వ్రతం, అంతకు మించిన వ్రతం లేదన్నారు గొల్లోళ్ళు. సరే నాకు ఆకలి ముందు త్వరగా దాని రా అన్నాడు. కానీ గొల్లోళ్ళు కావాల్సినంత నెయ్యి ఉంటుంది. బియ్యం నూకలు ఉడికించారు, బెల్లం వేసినారు, ఎర్రగా ఉంది, నెయ్యి పోసినారు, కారుతుంది. ఒక టేకాకులోనో ఒక ఆకులో పెట్టుకొచ్చి ఇచ్చారు. ఆయన కళ్ళకి ఒత్తుకున్నాక బీదవాండ్ల వీధుల్లో పోతూ ఉంటే సంకటి ముద్దలు పెట్టుకొని తిన్నట్టు అనిపించింది. ఒరే మహారాజునన్నా లేకుండా ఈ సంకటి ముద్దనా నాకు ఇచ్చేది, ఛీ! ఏదో కారాలు కజ్జికాయలు అప్పుడు అప్పుడు కాలం లడ్డు భక్ష్యము జిలేబీ ఉంటాయనుకున్నాను, నేను ఎత్తిన కొట్టుకుంటానని ఆడ వారేసిపోయినాను. రాజధాని నగరం చేరే వాళ్ళకే తన సైనికులు పారిపోతున్నారు, సేనాధ్యక్షుడు ఆక్రమించినాడు శత్రురాజు, మనం తట్టుకోలేము, లక్షల సైన్యం మన వాళ్ళు కకావికల్లో పారిపోయినారు, నీ ప్రాణం తీస్తారు రాజా రాజా అని చెప్పాడు. మహారాణి ఏమైందిరా అంటే ఆమె భూగృహంలో ఎక్కడి నుంచో వెళ్ళిపోయింది, కొడుకు అంతా ఏం లేదు. అడవులకు వచ్చాడు, పిచ్చివాడైనాడు, తిరుగుతున్నాడు. ఆయన్ను చూచి ఒక మహర్షికి జాలి కలిగి, తుంగధ్వజానికి ఎంత దుర్గతి పట్టి, ఏంద్రా ఏమన్నా శాపమా అంటే ఇలా సత్యనారాయణ స్వామి, అబ్బా అబ్బా ఆయన మించి లేదురా, నేను చేయిస్తారమ్మని ఆ మహర్షి. అంతకుముందు ధర్మప్రభువే, అదొక్కటే వాడు చేసిన పిలిపించి వ్రతం చేయించాడు. ఇంకా ప్రసాదం తీసుకోవాలా. ఆ సమయంలో జయ జయ మహారాజుకు అనుకుంటూ అంతకుముందు పూర్వసేనాన్ని ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. మహారాజా, శత్రురాజును తరిమి కొట్టారు, మన వాళ్ళు కూడా భూగృహంలో దాచుకొని ఉన్నారు, గొల్లవాళ్లే సాకింది, గొల్లవాళ్ళ వల్లనే రక్షింపబడినారు. ఇదో రాణిగారు నీ కొడుకు. అబ్బా, ఏ గొల్లవాళ్ల ప్రసాదం తృణీకరించానో నాకు ఈ దుర్గతి పట్టిందని క్షమాపణ కోరి రాజధానికి పోయి తరలి వెళ్ళి సింహాసనం ఎక్కి చల్లగా పరిపాలించాడు. ఇది తుంగధ్వజ మహారాజు యొక్క చరిత్ర. ఇక్కడి కథలు ముగిశాయి. అందరూ నాకు కూడా ఈయనైనా చింతలు ఇంకా ఆఫ్ చేయి, స్వస్తి అయిపోయా.